మేషరాశి వారు ఆగస్టు 31న కుక్కకి ఇదొక్కటి తినిపించండి. కూర్చొని తిన్నా తరగని ఆస్తి సంపాదించుకుంటారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారు ఈ ఆగస్టు 31 రోజు కుక్కకు మీరు ఒక ప్రత్యేకమైన ఆహారాన్ని కనుక తినిపించినట్లయితే ఇక మీకు తరగని ఆస్తి మీ సొంతమని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి రుణ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంట్లోంచి డబ్బు అనవసరంగా ఖర్చుల రూపంలో వెళ్ళిపోయే సమస్య కానీ, లేకపోతే ఇంట్లో డబ్బు నిలవకపోవడం ఇవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అమ్మవారి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునడం ఖాయం. అయితే అసలు మేషరాశి వారు కుక్కకు తినిపించవలసిన ఆహారం ఏంటి, దాన్ని తినిపించడం వల్ల మేషరాశి వారికి జరగబోయే అద్భుతమైన మార్పులు, రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా మేషరాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకు అన్ని విధాలా కూడా కలిసొచ్చే అవకాశం బాగా కనిపిస్తుంది. విద్యార్థులు కష్టపడే తత్వం అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కానీ వారిలో కాన్ఫిడెన్స్ అనేది తక్కువగా ఉంటుంది. పలానా సిలబస్ నేను కంప్లీట్ చేయగలనా, పలానా పరీక్షలో ఉత్తీర్ణత సాధించగలనా, ఇలా కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుందని చెప్పుకోవచ్చు. కానీ మీరు భయపడకండి, గురుబలం అనేది అధికంగా ఉంది కాబట్టి మీ వంతు ప్రయత్నం మీరు చేసినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. విద్యార్థులు ముఖ్యంగా ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి వారికి మరింత అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. విదేశీ విద్యాభ్యాసాల్లో అనుకున్నటువంటి ఫలితాలు పొందుతారు. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మేషరాశి వారి సొంత నిర్ణయాలపైన ఆధారపడటమే మంచిది. బయట వ్యక్తులు నలుగురు నాలుగు రకాల నిర్ణయాలు చెప్పి వాటి గురించి మీరు ఆలోచించినట్లయితే ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార పరంగా నిర్ణయాల విషయంలో తల్లిదండ్రుల అభిప్రాయం లేకపోతే మీ సొంత అభిప్రాయాల మీద ఆధారపడడం మంచిది. ఈ సమయంలో వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి కానీ లేదా నూతన వ్యాపార రంగాల్లోకి పెట్టుబడి పెట్టడానికి కానీ చాలా బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే ఎంతో కాలంగా మీరు చేస్తున్నటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు.
మేషరాశికి సంబంధించి పారిశ్రామిక రంగ పరంగా చూసుకున్నట్లయితే పరిశ్రమల విషయంలో మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. నూతన పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కానీ లేదా పరిశ్రమకు సంబంధించి ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి కానీ నిర్వహించేటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసొస్తాయి. రైతులకు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందడం జరుగుతుంది. మేష రాశి వారి కోపం అనేది ఈ మాసంలో అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సహజంగానే వీరి రాశి లక్షణం కింద వీరి కోపం అనేది అధికంగా ఉంటుంది. అయితే ఈ మాసంలో మీకున్నటువంటి ఇతర ఒత్తిళ్ల కారణంగా తరచూ కోప్పడిపోవడం, మీ ఇంట్లో ఉన్న వాళ్ళపైన కోప్పడిపోవడం ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. వీలైనంత వరకు కూడా ప్రశాంతమైన ప్రదేశాల్లో సమయాన్ని గడపడం, మెడిటేషన్ చేయడం, సెల్ ఫోన్లు మొదలైన వాటికి దూరంగా ఉండటం మంచిది. మేషరాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మేషరాశి వారికి అద్భుతంగా అయితే ఉండబోతుంది. రాజకీయస్తులకు పేరు ప్రఖ్యాతులకు ఎలాంటి లోటు ఉండదు. గతంలో మీపై వేసినటువంటి కొన్ని నిందలు ఏవైతే ఉన్నాయో అవి నిజాలు కావని నిరూపణ జరగటం వల్ల రాజకీయ పరంగా చాలా అద్భుతంగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా నూతనంగా ఎవరైతే రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో అలాంటి ప్రవేశాలన్నీ కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు ఒకప్పుడు ఎవరైతే అవకాశాలు ఇవ్వకుండా బాధ పెట్టి మిమ్మల్ని చిన్నచూపు చేసి మాట్లాడుంటారో అటువంటి వారందరికీ కూడా తగిన గుణపాఠాన్ని అయితే చెప్తారని చెప్పుకోవచ్చు. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. కళాకారులకు ఆర్థిక విషయంలో కానీ ఇతర విషయాల్లో కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే కళారంగ పరంగా మీరు చేయాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మేషరాశి వారికి శత్రువులే ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ అభివృద్ధిని చూసి పైకి నవ్వుతున్నట్టు నటించినా ఓర్వలేకపోతూ ఉంటారు. మీరు ఏదైనా ఒక కొత్త వస్తువు కొనుక్కున్నా లేకపోతే దేనిలైనా అభివృద్ధి సాధించినా వ్యాపార పరంగా అభివృద్ధి సాధించినా కూడా పైకి ఎంతో ఆనందంగా నటిస్తారు, కానీ దాన్ని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. కాబట్టి చాలా వరకు కూడా అభివృద్ధికి సంబంధించిన విషయాలు కొన్నిటిని గోప్యంగానే ఉంచడం మంచిది. ముఖ్యంగా స్త్రీలు నూతనంగా ఏవైనా విలువైన వస్తువులు కొనుగోలు చేసినా వాటి గురించి బయట ఎక్కువగా చర్చించకపోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. గత కొంతకాలంగా వివాహ విషయంలో ఏర్పడుతున్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే సంతాన పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాల్లో విజయం, సంతానం మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం ఇటువంటివన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా మేష రాశి వారికి ఈ మాసంలో సమయానికి నిద్రాహారాలు లేకపోయే సమస్య అయితే విపరీతంగా ఇబ్బంది పెడుతుందని చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా వ్యాపారస్తులకు, విద్యార్థుల్లో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. ఒత్తిడి అనేది అధికంగానే ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం మేష రాశి వారికి నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతుంది. ఉద్యోగ విషయంలో శుభవార్తలు వింటారు. మీరు చేసేటువంటి పరిహారం ఏదైతే ఉందో దాని తర్వాత నుండి కూడా ఉద్యోగంలో ధనం మీ దగ్గర నిలుస్తుందని చెప్పుకోవచ్చు. ఎంత ఆదాయం వచ్చినప్పటికీ కూడా అనవసర వ్యయాలు లేకపోతే అనుకోని వ్యయాల వల్ల నిరంతరం ఖర్చులు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. కానీ ఈ సమయం నుండి కూడా డబ్బు అనేది పొదుపు చేస్తారు. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్లపై బాగా ఆసక్తి చూపించడం జరుగుతుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. స్త్రీలు ఈ మాసంలో గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. అలానే వంశ పారంపర్య ఆస్తుల విషయంలో కొంచెం ఓపికగానే ఉండవలసి ఉంటుంది. ఎటువంటి బెంగ లేకుండా మీరు జీవితాన్ని ముందుకు నడిపించినట్లయితే ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. జరిగే ప్రతిదీ కూడా అనుకూలంగా జరుగుతుంది. మేషరాశి వారు ఇప్పుడు చెప్పే యొక్క ఆహారాన్ని కుక్కకు తినిపించండి చాలు, ఇక మీ గ్రహస్థితి అయితే ఖచ్చితంగా మారుతుందని చెప్పుకోవచ్చు. దీని కొరకు మేషరాశివారు కుక్కకి బ్రెడ్ని అయితే తినిపించవలసి ఉంటుంది. దానికి కొంచెం నువ్వుల నూనె రాయవలసి ఉంటుంది. అధికంగా రాస్తే కుక్క తినదు కాబట్టి 2-3 చుక్కలు రాసి తినిపించినట్లయితే ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. దీన్ని ఆగస్టు 31 రోజు చేయవలసి ఉంటుంది. ఒకవేళ కుదరని పక్షంలో మంగళవారం రోజు ఈ పరిహారాన్ని చేసినా కూడా ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.